ఇవాళ ముగ్గురిగా బాహాటంగా చెప్పుకోవాల్సి వస్తే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మనసున్న మహారాజు రాజా పెద్దలకి న్యాయం చేయాలన్న ఆలోచన ఉన్నవాడు భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాడు కానీ ఆయన చేసిన తప్పు ఏంటంటే వెన్నుముకలు లాంటి కార్యకర్తలు పార్టీని సక్రమ పద్ధతిలో నడిపిస్తున్న నాయకులు ప్రజల ఎన్నుకోబడిన శాసనసభ్యులు వీళ్ళందరికీ ఇవ్వాల్సిన సముచితమైన తాను ఇవ్వలేదన్నది ప్రతి ఒక్కరిలో ఉన్న అసంతృప్తి ఇది ఇవాళ మహాటంగా చెప్పవలసిన పరిస్థితి కూడా వచ్చింది ఈ ఐపాక్ అనే ఒక పనికి మారిన సంవత్సరం తీసుకొచ్చి దాంట్లో పనిచేసిన సన్నాసులందరూ మేము ఐఐటి కాన్పూర్లో ఐఐటి చేసేవాళ్ళం ఐఐటి కాన్పూర్లో చేసేవాళ్ళం ఐఐఎం బెంగళూరు చేసే వల్లం అధిక పాల డిగ్రీలు రాజకీయానికి పైగానే డిగ్రీలు పెట్టుకొని ఉన్నత విద్యా వర్థులను చెప్పుకొని వాళ్ళ మక్క గడుపుకోవడానికి రాబోలి అనేది నిలబెట్టుకోవటానికి ఇప్పుడున్న ప్రజా ప్రతినిధులు చేయడానికి ప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక భావంతో ప్రజా ప్రతినిధి మీద కొంత అసంతృప్తితో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసుకుని రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులందరూ పట్ల మంచిగా చూసాం కూడా కానీ వాళ్ళ దుర్మార్గమైన బుద్ధి వాళ్ళ యొక్క చంద్రబాబు నాయుడు వాళ్ళకు నాయకులందరూ కూడా బౌతుక దాని చేయడని ఇండైరెప్ట్ సపోర్ట్ చేస్తున్నారు కానీ